ఇంకో కారణం ఏంటంటే స్త్రీ అనేటువంటి పదం మన భూమి మీదకి రావడానికి మూడు శక్తి బీజాల స్వరూపం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి మూడు స్వరూపాల నుంచి వచ్చిన పదమే స్త్రీ. అందుకని స్త్రీని అమ్మవారి స్వరూపంగా భావన చేస్తాం. అందుకని స్త్రీ అంటే అగ్నితో సమానం. అందుకని స్త్రీ లేనిది సృష్టి లేదు అనేది మనకి ధర్మ ప్రమాణం. అందుకని స్త్రీ ఎప్పుడూ కూడా పవిత్రమైంది. ఆ పవిత్ర స్త్రీ ఎదిగేటువంటి కాలమానంలో భగవంతుడి ద్వారా వచ్చే ఋతుక్రమాలు అనేటువంటి మూడు. ఆ మూడు సందర్భాలు ఎప్పుడు వస్తాయి? పుట్టినటువంటి స్త్రీ కూడా తెలియదు. అది సృష్టి ధర్మం. అదే మొట్టమొదటిగా లభించేది ప్రథమ రజస్వల, ప్రథమ శౌతుల సందర్భం. ఆ సమయంలో నాలుగు రోజులు పక్కన కూర్చోబెట్టి ఐదు రోజులు స్నానం చేస్తున్నాం. ఆ చిన్నతనంలో పొరపాటును ముట్టుకోకుండా ముట్టుకుని, తాక్కోని తాగి, శరీరం ద్వారా తినకోని పదార్థం ఏమన్నా తప్పులు చేస్తే దేహానికి ఉంటుంది. ఆ శరీరం ద్వారా తొలగించేది గంగ. గంగ ద్వారా రజస్వల సమయంలో చేసిన పొరపాట్లు తొలగుంటుంది. అందుకని ఆ సమయంలో పది మందిని పిలిచి భోజనం పెట్టి ఇంట్లో పుణ్యావచనం చేసి ఇల్లు దేవుణ్ణి శుద్ధిపరుచుకుని ఆ బిడ్డకు ఆశీర్వచనం ఇవ్వమని అందరినీ పిలుస్తాం. ఎందుకంటే అక్కడి నుంచి నెలసర్లు ప్రారంభమవుతాయి. మొదటిసారిగా చేసినట్టుగా ప్రతిసారి చేస్తామా? అక్కడి నుంచి శరీరం అవయవాల్ని పెంచుకుంటూ స్త్రీకి ఎదుగుదల మొదలవుతుంది. అందుకని స్త్రీకి దాని మూలంగా చెప్పారు. అది స్త్రీ తన శరీరతత్వాన్ని బట్టి ఎనిమిదో ఏట కానీ, తొమ్మిది కానీ, పది కానీ, పన్నెండో ఏట కానీ జరుగుతుంది. అందుకని ఆ సమయకాలంలో జరిగినప్పుడు మొట్టమొదటిగా వచ్చినప్పుడు చిన్నతనంలో చేసిన పొరపాట్లు దేహం నుంచి తొలగడానికి. ఎదిగాక యుక్త వయస్సు వస్తుంది. యోగ్యమైన భర్త చేతిలో పెట్టి వివాహం జరుపుతున్నారు. మళ్ళా వివాహం నుంచి ఏమవుతుంది? స్త్రీ అప్పటి వరకు ఉన్న తన ఇంటి పేరు గోత్రం మారి భర్త అనేటువంటి పదంతో కొత్త జీవితాన్ని మొదలు పెడుతోంది. అందుకని వివాహం నుంచి మొదటి దైవం భర్తగా ప్రామాణికం. అందుకని ఈ పూజలో భర్తను శ్రీ మహావిష్ణు స్వరూపంగా భావించి భర్త పాదాలు కడిగి కాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెడతారు. మరి ఏ సందర్భంలో మగవారి కాళ్ళకి పసుపు రాయరు, బొట్టు పెట్టరు, ఒక వేణిధానంలోనే చేస్తారు. అందుకని వివాహం నుంచి భర్తను దైవంగా ఈ యొక్క కార్యక్రమం చేయడానికి నాకు అర్హత ఈ స్వామి అని భర్తను శ్రీ మహావిష్ణువుగా భావన చేసి కాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పాదపూజ చేస్తారు. వివాహం జరిగి సంసార జీవితం గడిపేటువంటి కాలమానంలో మళ్ళా స్త్రీకి లభిస్తుంది గర్భవాసం. లోపలికి పిండం ఎప్పుడు ఆవిర్భావం చెందుతుంది? ఇది కూడా మనం చెప్పలేం. చిన్న మాంసం ముద్ద కింద మొదలవుతుంది. అది మొదలయ్యి రూపాంతరం చెందడానికి తొమ్మిది నెలలు పడుతోంది. మూడో నెలలో హృదయం కొట్టుకుంటుంది, నాలుగో నెలలో నేత్రాలు వస్తాయి, తర్వాత చెవులు వస్తాయి, తర్వాత అవయవాలు వస్తాయి. ఎప్పుడెప్పుడు దేహంలో ఏదైతే అవయవం ఏర్పడుతోందో అప్పుడప్పుడు భూమి మీద ఒక క్రతువు ఉంది. అది మనం చేయాలంటే ఈ కాలమానంలో చాలా కష్టం. వాటినే గర్భారిష్ట దోషాలు అంటారు. అందుకని ఆ తొమ్మిది నెలలు ఇహజన్మ పూర్వజన్మాలన్నీ శిశువు తెలుస్తాయి. దానికి ఉదాహరణ అభిమన్యుడు. అందుకని ఆ సమయంలో యుద్ధం గురించి వాటి గురించి మాట్లాడుకోవడం, ఆ సమయంలో వినకుండా విన్ని అక్కడి వరకు వెళ్ళగలిగాడు, పద్మవ్యూహాన్ని ఛేదించలేకపోయారు. అందుకని ఆ సమయంలో పవిత్రంగా ఉండమంటారు. అందుకని రామాయణం, భాగవతం, కృష్ణలీలలు, షణ్ముఖోత్తు లాంటివి పురాణాలు వింటూ మనం తొమ్మిది నెలలు కాలక్షేపం చేసినప్పుడు ఉత్తమమైన కుమారులు సంతానంగా వస్తారని ప్రామాణికం. అందుకని ఆది అంతం విష్ణువుతో సమానం. అందుకని ఆ తొమ్మిది నెలల్లో మన పొరపాటుని విని చేసి తెలియడం ద్వారా చేసిన పొరపాటుని ఆ యముని ద్వారా తొమ్మిది నెలల్లో చేసిన గర్భారిష్ట దోషాలని తప్పుల్ని స్త్రీ శరీరం నుంచి పోగొట్టుకుంటోంది. మూడోది ప్రసూచిక. శిశువు బయటికి ఎప్పుడు వస్తాడు అది కూడా చెప్పలేం. ఆ వచ్చినప్పుడు గర్భంలో ఉండే పేక్కి శిశువుకి తల్లికి పదకొండు రోజులు, దాన్ని మనం పురిటిమైలుగా పాటిస్తాం. ఆ పదకొండు రోజులు సూతక సమయంలో ఎలా ఉంటామో అలా ఉండాలి. ఆ సమయంలో హాస్పిటల్లో ఉంటూ నలుగురితో ఉంటూ తాగుతున్నాం. బ్రహ్మ రావడానికి కారకుడు, బ్రహ్మపత్ని సరస్వతి అంతర్వాహిని లోపల ఉంటుంది.
గర్భం లోపల అంతర్వాహినిగా ఉండి బయటకు వస్తున్నాడు. అందుకని ఆ పదకొండు రోజుల్లో చేసిన పొరపాట్లని సరస్వతి ద్వారా పోగొట్టుకుంటున్నారు. ఈ మూడు పుట్టేటప్పుడు శరీరాలకు ఉంటాయా? ఉండవు. పోనీ ఇప్పుడు వస్తుందని మనం చెప్పగలమా? చెప్పలేం. అందుకని శరీరానికి భగవంతుడి ద్వారా వచ్చేది. ఒకటి స్త్రీ జన్మ ద్వారా లభించింది, కొంతకాలానికి వివాహం తర్వాత భర్త ద్వారా లభించింది, మరి కొంతకాలానికి బిడ్డల ద్వారా లభించింది. ఆ వచ్చిన సమయాల్లో పొరపాట్లు మనం చేసినటువంటి కాలధర్మంలో తప్పుల్ని గంగా యమున సరస్వతుల ద్వారా పోగొట్టుకుంటున్నారు. అందుకని ఈ మూడు నదులు ప్రపంచంలో మనకి ఎక్కడైనా కలుస్తున్నాయా? లేదు. అందుకని ప్రపంచ క్షేత్రంలో ఏ నేల ఒడ్డున, ఏ నదీ తీరం దగ్గర, ఏ తీర్థస్థలంలోని పూజ అనేది లేదు. అందుకని ప్రయాగలో మాత్రమే ఆచరిస్తారు. ఒకసారి తొలగితే వర్తిస్తాయా? వర్తించవు. అందుకని జీవితంలో ఒక్కసారి మాత్రం మనం చేసుకోవడానికి అర్హత. స్త్రీ జన్మ ఎత్తాక ఎదుగుతున్న కాలంలో వచ్చే ఋతుక్రమ దోషాలను పోగొట్టుకుని భర్త శరీరం నుంచి అమృత్యు దోషం తొలగి దీర్ఘాయు సుమంగళగా ఉండడం కోసం భార్యాభర్త దంపతులు వచ్చి చేసేదే ప్రయాగక్షేత్రంలో వేణీదానం. ఒక యజ్ఞం చేసి, ఒక యాగం చేసి, ఒక దేవాలయం కడితే మీ ఇంటి దగ్గర మీ ఊర్లో ఏ ఫలితం వస్తుంది? ఈ క్షేత్రానికి వచ్చి ఒక వేణీదానం చేస్తే యజ్ఞయాగాదులు చేసి దేవాలయం కట్టినటువంటి పుణ్యం దంపతులు పొందుతారని ప్రామాణికం. అందుకని దీర్ఘాయులో ఒక్కసారి క్షేత్రంలో ఈ వేణీదానం చేయమంటున్నారు. ఇది దీని యొక్క వృత్తాంతం. అది ఇంత క్షేత్రానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని గొప్పగా చేసుకోవడానికి కారణం. బాసికాలు కట్టడం, మెడలో పసుపు కొమ్ము సూత్రధారణ కట్టడం ఇవనేటువంటివి లేదు. కానీ దీన్ని వివాహంతో సమానంగా చెప్తున్నారని సరదా కోసం ఇక్కడికి వచ్చినప్పుడు కట్టిస్తూ ఉంటాం అంతే. అంతకుమించి అది కట్టుకున్నా కట్టుకోకపోయినా మనం చేయవలసిందల్లా ఏంటంటే ఈ క్రతువు ఈ క్షేత్రానికి వచ్చి మనం చేయడానికి గల మూల కారణం ఇది. ఓకే.
వచ్చి నమస్కారం చేసుకో.